Welcome to Siddi Uppada silks అండి. మీరు చూస్తున్న షాప్ వచ్చేసి Siddi Uppada సిల్క్స్ అండి. ఇది Uppada లో మెయిన్ రోడ్ లో అయితే ఉంది. పిఠాపురం నుంచి 10 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. అలాగే కాకినాడ నుంచి 20-25 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇది Uppada లోనే wholesale షాప్ అండి. ఇది wholesale గా లభిస్తాయి, అలాగే మీకు రిటైల్ గా కూడా sarees అయితే లభిస్తాయి. మా దగ్గర 500 నుంచి 1,50,000 వరకు కూడా sarees అయితే ఉంటాయండి. ఓన్లీ చేనేత చీరలు మాత్రమే ఇక్కడ మనకి స్పెషల్ గా లభిస్తాయండి. Uppada అంటే మనకి నేషనల్ ఫేమస్ కదండి. ఇక్కడ ఓన్లీ హ్యాండ్లూమ్ sarees అండి. అంటే మా ఇంట్లో అదే వేరే మాకు ఇక్కడ సరౌండింగ్స్ 50 కిలోమీటర్స్ లో చేనేత మగ్గాలు అయితే ఉన్నాయండి. దగ్గర దగ్గర 250 మగ్గాలు అయితే ఉన్నాయి. ఈ 250 మగ్గాల మీద ప్రతిరోజు కూడా రకరకాల కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్, కొత్త కలర్ కాంబినేషన్స్ అయితే నేస్తూ ఉంటామండి. ఈ సంక్రాంతి స్పెషల్ సందర్భంగా మనకి ఎప్పుడు కూడా మీరు Uppada pattu sarees అయితే చూస్తారు కదండి. ఈ వీడియోలో మనం కొన్ని చందేరి sarees అయితే చూద్దాము. అలాగే Uppada sarees ని పోలి ఉన్న sarees కూడా ఇప్పుడు చాలా వరకు వచ్చాయి కదండి. అవి కూడా మనకి ఇక్కడ స్పెషల్ గా నేయించడం జరుగుతుందండి. సాఫ్ట్ సిల్క్ అంటారు, అవి కూడా మనకి ఇక్కడ స్పెషల్ గా అయితే నేస్తాము. ఈ వీడియోలో ఒక రెండు మోడల్స్ అయితే చూద్దామండి. ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చెప్పాను కదండి Uppada sarees ని పోలి ఉన్న sarees అని చెప్పేసి. ఇవి Uppada సాఫ్ట్ సిల్క్ sarees అండి. ఇవి కూడా Uppada లో నేస్తామండి ప్రజెంట్. కాకపోతే ఇవి Uppada పట్టు అయితే కాదు, Uppada సాఫ్ట్ సిల్క్ అయితే వస్తుంది. ఇది ఓవరాల్ sari అండి. ఇది శారీలో అయితే మనకి బార్డర్ అయితే ఈ డిజైన్ కనిపిస్తుంది కదండి. బోత్ సైడ్ కూడా ఈ బార్డర్ అయితే వస్తుంది. ఇది ఈ జరీ కూడా మీకు కనిపిస్తుంది. జరీ కూడా ఇది కాపర్ జరీ అండి. ఇది సిల్వర్ గోల్డ్ అయితే ఓల్డ్ కదండి. ఇప్పుడు కాపర్ జరీ అయితే మనకు లేటెస్ట్ అయింది. ఇది sari మొత్తం కూడా ఈ విధంగా ప్లెయిన్ అయితే వస్తుంది. బార్డర్ లో మాత్రం ఈ డిజైన్ అయితే కనిపిస్తుంది కదండి. ఈ బార్డర్ అయితే డిజైన్ వస్తుంది. అలాగే sari పళ్ళు కూడా మనకి సేమ్ కాంట్రాస్ట్ అయితే రాదండి, సెల్ఫ్ పళ్ళు అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకి సేమ్ కలర్ అయితే వస్తుందండి. ఇది క్వాలిటీ పరంగా చూసుకుంటే ఇది చాలా హై క్వాలిటీ అయితే వస్తుందండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ అయితే వస్తుంది. ఇందులో మనకి Siddi Uppada సిల్క్స్ లో చాలా కలర్స్ అయితే మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ sari కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్స్ అయితే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక సాఫ్ట్ సిల్క్ sari వచ్చేసి ఇది sari మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇందాక మీరు చూసిన డిజైన్ వచ్చేసి మనకి అక్కడక్కడ డిజైన్ అయితే వస్తుంది. ఇది ఓవరాల్ sari మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ రౌండ్ డిజైన్ అనేది మనకి sari మొత్తం కూడా రన్ అవుతూ అయితే వస్తుందండి. ఇందులో మనకి కాపర్ జరీ, సిల్వర్ జరీ మెయిన్ అయితే కనిపిస్తాయి. ఈ డిజైన్ మనకి sari మొత్తం వస్తుందండి ఇది. అలాగే ఈ sari యొక్క పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా సేమ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే మనకి Siddi Uppada సిల్క్స్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ sari కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్స్ కి కాంటాక్ట్ చేయండి.
ఇప్పుడు వరకు మీరు సాఫ్ట్ సిల్క్ అయితే చూసారు కదండి. మీరు చూస్తున్న ఈ sari వచ్చేసి Uppada లోనే చందేరి పట్టు sarees అండి. చందేరి కాటన్ కూడా అంటారు. ఇవి కూడా మనకి Uppada లోనే నేయించినటువంటి sarees అండి. ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి ఇవి కూడా మనకి Uppada గ్రామంలో ప్రధానంగా నేస్తారండి. Uppada పట్టుతో పాటుగా మనకి cotton sarees, చందేరి sarees కూడా ఇక్కడే వీవింగ్ చేయడం జరుగుతుందండి. చూస్తున్నారు కదండి, ఈ sari యొక్క పళ్ళు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు అయితే వస్తుంది. దీంట్లో మనకి సిల్వర్ డిజైన్ మనకి ప్రధానంగా కనిపిస్తుందండి. అలాగే ఓవరాల్ sari మొత్తం కూడా ఈ విధంగా పీకాక్ డిజైన్ మనకి sari మొత్తం కూడా రన్ అవుతూ అయితే వస్తుందండి. ఇది ఈ sari యొక్క మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఇది బార్డర్లెస్ sari అండి. ఇది చూస్తున్నారు కదా, బార్డర్ అయితే రాదండి. ఇప్పుడు బార్డర్ మనకి చాలా మంది కస్టమర్స్ అడగడం జరుగుతుంది. వాళ్ళ కోసం మనం ముఖ్యంగా ఈ బార్డర్లెస్ అనేది నేయించడం జరిగింది. ఇందులో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే సిద్ధి Uppada సిల్క్స్ లో అందుబాటులో అయితే ఉన్నాయండి. ఈ sari కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియాలోనే కాకుండా బయట దేశాలకు కూడా మనకి కొరియర్ సదుపాయం అయితే ఉందండి. మీరు ఈ sari కనుక నచ్చినట్లయితే మా వాట్సాప్ నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. మీకు వీడియో కాల్ సౌకర్యం కూడా ఉంటుంది. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా వీడియో కాల్ చేసి మీరు ఈ sarees అన్ని కూడా సెలెక్ట్ చేసుకొని ఈజీ ఆన్లైన్ పేమెంట్ ద్వారా, అంటే ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు అమౌంట్ అనేది పే చేసి ఈ sarees అన్ని కూడా మీరు డైరెక్ట్ ఇంటికి మీరు తీసుకోవచ్చండి ఇవి. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ sari వచ్చేసి ఇది కూడా మనకి చందేరి ఫ్యాబ్రిక్ లోని డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుందండి. ఇది ikkath sarees అయితే మీరు చూసే ఉంటారు కదండి. చందేరిలో కూడా మనకి ఆ డిజైన్ అయితే మనం నేయించడం జరుగుతుంది. ఇది చందేరి ikkath sarees అండి. ఇవి చూస్తున్నారు కదండి. ఇది పళ్ళు వచ్చేసి పోచంపల్లి స్టైల్లో మనకి పళ్ళు అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది, అంటే sari కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి ఇలాగా. అలాగే ఓవరాల్ sari చూసుకుంటే ఇది ఇక్కత్ స్టైల్లోని చందేరి అండి. ఇది చాలా లైట్ వెయిట్ sarees అండి. ఇవి ఈజీగా క్యారీ చేయొచ్చు ఎవరైనా సరేని. చూస్తారు కదండి, sari మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. ఇందులో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. అలాగే different design combinations, colour combinations అయితే మనకి అవైలబుల్ గా ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ sarees అండి ఇవి. నార్మల్ వాష్ చేసుకోవచ్చు మనం ఇంట్లోని. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కి లేదంటే మనకి ఆఫీస్ వేర్ కి, స్కూల్ వేర్ కి అలాగా చాలా బాగుంటాయండి ఇవి లైట్ వెయిట్ sarees. ఈ sari యొక్క ప్రైస్ వచ్చేసి 3600 అయితే ఉందండి. ఇందులో మనకి డిస్కౌంట్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. మనకి ఒక 225 లో అయితే మనకి ఈ sarees అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక న్యూ మోడల్ వచ్చేసి ఇది కూడా మనకి చందేరి ఫ్యాబ్రిక్ లోని ఆల్ ఓవర్ డిజైన్స్ అండి ఇవి. Uppada పట్టులో ఆల్ ఓవర్ sarees అయితే చూసే ఉంటారు కదండి. అదే విధంగా మనకి చందేరి పట్టులో ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే వస్తాయి. ఈ sari యొక్క పళ్ళు ఈ విధంగా రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. ఇది మీరు చూస్తున్న ఈ డిజైన్ అంతా కూడా కాపర్ జరీ అండి. ఇప్పుడు కాపర్ లేటెస్ట్ అని చెప్పుకున్నాం కదా, కాపర్ జరీ అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ బ్లౌజ్ అయితే వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. క్వాలిటీ పరంగా చూసుకుంటే ఇది చందేరిలో హై క్వాలిటీ అయితే వస్తుందండి, మంచి క్వాలిటీ అయితే వస్తుంది. అలాగే ఓవరాల్ sari చూసుకుంటే కనుక ఇది ఓవరాల్ sari అండి. ఇది చూస్తారు కదా, sari మొత్తం కూడా డిజైన్ అయితే వస్తుంది. ఎక్కడ గ్యాప్ లేకుండా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి బార్డర్లెస్ sari అండి. చూస్తారు కదా, బార్డర్ అయితే ఉండదండి. ఇది బార్డర్లెస్ sari. sari మొత్తం కూడా వర్క్ అయితే వస్తుంది. ఇందులో కూడా మంచి మంచి డిజైన్స్ ఉంటాయండి. కలర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు కనుక ఈ sari నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. సిద్ధి Uppada సిల్క్స్ లో మీరు చూస్తున్న మరొక sari వచ్చేసి ఇది చందేరిలోనే kuppadam sarees అండి. ఇవి కుప్పడం కూడా మనకి ఇక్కడ Uppada లోనే వీవింగ్ జరుగుతుంది. కుప్పడంలోనే ఇప్పుడు డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి అందుబాటులో ఉన్నాయండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా మనకి సిద్ధి Uppada సిల్క్స్ లో అందుబాటులో ఉన్నాయి. చూస్తున్నారు కదండి, ఈ sari చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుందండి. ఇది నాచు గ్రీన్ కి, అంటే లైట్ నాచు గ్రీన్ కి క్రీమ్ కలర్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. కుప్పడం బార్డర్ అయితే వస్తుంది. sari మొత్తం కూడా ఈ ఫ్లోరల్ డిజైన్ మనకి రన్ అవుతూ అయితే వస్తుందండి. అలాగే బార్డర్ లో కూడా ఈ ఫ్లోరల్ డిజైన్ రన్ అవుతూ వస్తుంది. అలాగే ఈ sari యొక్క పళ్ళు బ్లౌజ్ కూడా మనకి cream and green mixing colour లో అయితే మనకి పళ్ళు అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ కాంబినేషన్ అయితే వస్తుందండి. క్వాలిటీ పరంగా చూసుకుంటే కనుక చాలా ఎక్సలెంట్ లుక్ క్వాలిటీ అయితే వస్తుందండి. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే మనకి సిద్ధి Uppada సిల్క్స్ అందుబాటులో అయితే ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ sarees అండి. ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఈజీగా క్యారీ చేయొచ్చు. అలాగే ఈజీ వాష్ కూడా చేసుకోవచ్చు అండి. ఇవి ఇంట్లోనే మనం వాషింగ్ మిషన్ లో కూడా వాష్ చేసుకోవచ్చు. చేనేత చీరలు ధరించండి, చేనేతను ప్రోత్సహించండి.